మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. చిత్తూరు జిల్లా వెదురు కుప్పంమండలం సిఆర్ కండ్రిగ కాలనీలో 2023 గడప గడప ప్రోగ్రాంలో ఈ యొక్క సిఆర్ కండ్రిగ గ్రామస్తులందరూ ఈ గడప గడప ప్రోగ్రాంకి వెనుక పత్రమీగా ప్రతి ఒక్క ఇంటిని పరిశీలించగా, అప్పట్లో డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు గడప గడప ప్రోగ్రాంలో ఎనుక పత్రం తీసుకోగా, వెంటనే రామయ్యని అక్కడ సర్పంచ్, లోకల్ సర్పంచి శిల్పమ్మ గారు, ఎంపీటీసీ గారు అందరినీ పరిశీలించగా, ఆ ఊరికి బడి ఎంత అవసరమో గుడి కూడా అంత అవసరమని చాలా క్షుణ్ణంగా పరిశీలించి, టీటీడీ పాలక మండలితో మాట్లాడి 10 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిన ఘనత అది ఒక నారాయణ స్వామికే అందిందని మేమందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా రామయ్య దాని భక్తి శ్రద్ధలతో గ్రామస్తులతో కలుసుకుని, గ్రామ పెద్దల సలహాలు తీసుకొని, ఉభయదారుల సలహాలు తీసుకొని చాలా 70-80 లక్షలతో కూడినటువంటి మహోన్నత వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. కాబట్టి భక్తులెల్లరూ 9, 10, 11వ తేదీల్లో ఈ 3 రోజులు మహావైభవంగా కుంభాభిషేకం జరుగుతుంది. కాబట్టి deputy CM ex minister Narayana Swamy గారు, అదేవిధంగా జీడీ నెల్లూరు ఇన్ఛార్జి కృపాలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి 6 మండలాల నాయకులు, 6 మండల కార్యకర్తలు, 6 మండలాల భక్తులు, దీనికి కులం, మతం, పార్టీలు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలయానికి కుంభాభిషేకానికి పుణ్యతులుగా వీక్షించి, ప్రతి ఒక్కరూ తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవ్వాలని కోరుకుంటూ, ఇట్లు రామయ్య ధర్మకర్తగా పిలుపునిస్తూ మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. సరిపోయింది.